హలో అండి, welcome back to my channel Surekha's vlogs. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా అని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని. నేను కూడా బాగానే ఉన్నానండి. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజుది వీడియో. తెలుసు నాకు లేట్ అయిపోయిందని, నేను అప్లోడ్ చేయడానికి లేట్ అయిందండి. కొంచెము నా దగ్గర టైము లేకుండే. నిన్న నేను ఒక ఊరికి వచ్చాను. ఊరికంటే నేను మీకు అది కూడా చెప్తాను నేను ఎటు వచ్చాను అన్నది. అయితే అది నాకు ట్రైన్లోనే టైం అయిపోయింది, అందుకే నేను అప్లోడ్ చేయలేకపోయాను. అందుకే ఈరోజు చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఇక్కడ తులసికి ఇట్లా అంత పూజించుకుంటున్నాను. తులసి కార్తీక పౌర్ణమి నాడు లాస్ట్ నాడు మేము తులసికి పూజిస్తామండి, పూజ చేసుకుంటాము. ఆ రోజు ఎలా చేసుకుంటాము అన్నది నేను మీకు ముందు ముందు వీడియోలో చూపెడతాను. అయితే అంత పూజించుకున్నాను. తులసి ఇలాగ అంతా మొత్తం జాజి వేసుకున్నాను. ఎందుకంటే మా తులసికి ఇలాగ నేను కలర్ వేయలేదు. నేను అనుకుంటున్నాను కలర్ వేద్దామని, కానీ అస్సలు కుదురుతలేదండి. ఇప్పుడు టైము అంటే టైము కుదిరినప్పుడు పోయి కలర్ తెచ్చుకోవట్లేను, తెచ్చుకున్నామని అంటేనేమో టైం కుదురుతలేదు. ఎల్లో కలర్ తెచ్చి తులసికి కలర్ వేయాలండి, బాగుంటుంది అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే జాజి అలికాను. జాజి అలికి దాని ముందు కూడా జాజి అలికేసి మొత్తం ముగ్గులు అయితే వేసుకుంటున్నాను మంచిగా నీట్గా. సాయంత్రం వరకు అది ఆరిపోయి మంచిగా ముగ్గులు వేసుకున్నాను జాజి అలికిన కాడ. ఇదంతా రెడీ చేసుకున్నానండి. పూజ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. తులసి కాడ కూడా పూజ చేయాలి కదా, అక్కడ ఉన్న దేవుని కాడికి అంత మొత్తం రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారా ఈ రెండు ఆసనాలు ఇట్లా దేవునికి నేను కొత్తగా విఘ్నేశ్వరునికి తీసుకొచ్చాను కదా, దేవునికి గణపతికి ఆయనకు కూర్చోబెట్టడానికి ఏది ఆసనం లేదని అవి రెండు తీసుకొచ్చాను. లక్ష్మీ మాత పటానికి గణేష్ భగవాన్కి కూర్చోబెట్టడానికి అయితే తీసుకొచ్చానండి. అవి రెండు తీసుకొచ్చి దాని మీద గంగాజలు ఫస్ట్ చల్లుకొని పెట్టి దాని తర్వాత కూర్చోబెట్టానండి. కొంచెం కింద కూర్చోబెడితే ఆకు మీద ఊకే ఎన్నిసార్లు అని కూర్చోబెట్టాలని అది తీసుకొచ్చాను. నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, మీకు తెలిసిందే. ఇంతకుముందు వీడియోలో ఎన్నిసార్లు పూజ వీడియోస్ పెట్టాను. నా దగ్గర అలాంటి ఆసనాలు చాలా ఉన్నాయి, కానీ అన్నీ సూరత్లో ఉండిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి గణేష్ భగవాను లక్ష్మీమాత ఉన్నది, వాళ్ళకు కూర్చోబెట్టడానికి ఆసనం లేదని తీసుకొచ్చాను. దాని తర్వాత ఇగో ఇది హారం కూడా తీసుకొచ్చానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆయనకు తీసుకొచ్చిన కాంచెలి మెడలో ఏమీ వేయట్లేను, ఓన్లీ పూలే పెడుతున్నానని అది కూడా తీసుకొచ్చి వేసానండి. వేసాక ఎంత కళ వచ్చిందో అసలు. గణేష్ భగవాన్కి ఇలా వేయగానే ఆయన మొహానికి చాలా మంచి కళ వచ్చింది.
చాలా మంచిగా అనిపించిందండి. అన్నీ పూజించుకున్నానండి. మొత్తం పువ్వులతో అలంకరించుకొని మొత్తం మధ్యలో నెయ్యి దీపం పెట్టి అటు ఇటు నూనె దీపం పెట్టి ఇట్లా పూజించుకున్నాను. దీపం పెట్టేసుకున్నాను అగరబత్తితోటి. దాని తర్వాత అరటి పండ్లు అయితే నైవేద్యంగా పెడుతున్నాను. నైవేద్యం కూడా చేశానండి, నైవేద్యం కూడా పెడతాను. దాని తర్వాత నేను కలశం పెట్టడం మర్చిపోయానండి. ఆ కలశం అంటే ఓన్లీ రాగి చెంబు పెడతారు కదా దేవుని కాడ, అది పెట్టడం మర్చిపోయాను. అయితే తర్వాత లాస్ట్కు ఏమేమైతే అందులో వేస్తారో జవ్వాది, ఆరతి కర్పూరము, అక్షద అవన్నీ, పసుపు కుంకుమ అన్నీ వేస్తారు కదా, అవన్నీ వేసి ఒక రూపాయి వేసి దాని తర్వాత పూలు ఇట్లా పెట్టి ఇట్లా మళ్ళీ కలశానికి అయితే పెట్టుకున్నాను. అది లాస్ట్ పెట్టుకున్నాను, దీపం పెట్టినాక మర్చిపోయానండి అది పెట్టడం. దాని తర్వాత ఏం చేశానంటే అన్నీ తీసుకుపోయి ఫస్ట్ ఒక్కొక్కటి తీసుకుపోయి అన్నీ తులసి కాడ పెట్టానండి. అంటే ఒక్కదాన్నే ఉన్నా కదా అన్నీ పెట్టాలి, ఒక అటు ఇటు చేసుకోవాలంటే కుదరదు కదా అని ఫస్ట్ ఏం చేసిన అంటే అన్నీ తీసుకుపోయి తులసి కాడ పెట్టుకున్నానని. ఏవేవైతే దీపాలైనా పూజించే ఏవైతే సామాగ్రిలు ఉన్నాయో అవన్నీ తీసుకుపోయి బయట పెట్టుకున్నాను. దాని తర్వాత మెల్లగా కూర్చొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇగో ఇక్కడ దేవుని కాడ నైవేద్యం కూడా పెట్టేశాను. లాస్ట్కు పెట్టి ధూపం అయితే ఇస్తున్నాను.
హలో అండి, ఈరోజు దేవుని కాడ పూజ అయితే ఇలా జరుపుకున్నాను. అంటే పున్నం కదా, ఇక్కడ దేవుని కాడ నైవేద్యం ఇట్లా అన్ని పెట్టినాక తర్వాత ఇప్పుడు మనం తులసి కాడ ఎలా పూజ చేస్తామో, మేము ఎట్లా చేసుకుంటాము అనేది మీకు చూపిస్తాం. పదండి మనం తులసి కాడ పూజ చేసుకుందాం.
ఓకే అండి, తులసి కాడనైతే అన్ని పూలైతే అలంకరిస్తున్నాను తులసికి మొత్తము. మా తులసి ఏంటోనండి పైకి అంత మంచిగా ఆకులతో పెరిగింది కానీ కింద ఇలా కట్టల్లాగే ఉండిపోయింది. అది ఎందుకో అర్థం కావట్లేదు. మొత్తం పైకి అయితే మంచిగా గుబురుగా వచ్చేసింది కానీ కింద ఎందుకు పెరగట్లేదు. దాని ఏందో సొల్యూషన్ నాకు ఒకసారి చెప్పండి మా తులసికి. అది ఏం చేయాలి, మళ్ళీ ఇంకోటి సైడ్కి తీసుకొచ్చి పెట్టాలా లేకుంటే దీనికి ఎలా పెరుగుతుందో తెలియదు. పైకి అయితే ఇంత మంచిగా పెరిగిందండి, కిందికి పెరగట్లేదు. ఓకే, ఇక్కడనైతే నేను అలంకరిస్తున్నాను తల్లికి గాజులు అయితే వేస్తున్నానండి. మనము మా అందరి దాంట్లో ఎలా చేస్తారో తెలియదు, మేమైతే ఇలా చేసుకుంటామండి. ఇలా గాజులు తీసుకొచ్చి తనకు తులసి మాతకు ఒక 6 డజన్ గాజులు ఇలా ఆకు ఇట్లా వేస్తారండి మా అమ్మకి తల్లికి వేసి దాని తర్వాత పూలతోటి అలంకరించుకొని ఇలా పూలదండ వేసి పుస్తల తాడు లాంటిది పుస్తలు ఇలాగా దండ తీసుకొచ్చి వేస్తారండి. ఇలాగా నల్ల పూసల తాడు అంటాం కదా, నల్ల పూసలది దండ అది తీసుకొచ్చి ఇట్లా వేస్తామండి మేము. ఇవి ఆ తల్లి కదా, ఆమెకు ఏమేమైతే పడతాయో ఆ తల్లికి ఇలా చూడండి బొట్టు బిళ్ళలు, మంగళసూత్రము, గాజులు అవన్నీ పెట్టాను. దాని తర్వాత ఒక జాకెట్ ముక్క, మళ్ళీ తర్వాత తమలపాకులు, మళ్ళీ దానిపైన ఆకు వక్క అవన్నీ పెడతారు కదా, వక్క మనం పోక చెక్క మళ్ళీ పసుపు కొమ్ము అవన్నీ 5 తీర్లు పెడతారు కదా, అవి కూడా పెట్టేయాలి. పెట్టిన తర్వాత పసుపు కుంకుమ వేసుకొని మంచిగా వేసుకున్న తర్వాత అక్షంతలు వేసుకొని పూజించుకోవాలి. ఇంకా దాని తర్వాత మనం దీపాలు పెట్టుకోవచ్చు. మీకు ఎలాగా అంటే ఏం నైవేద్యం పెట్టాలంటే అది పెట్టుకోవచ్చు. చాలామంది చాలా తీర్లా చేసుకుంటారండి. దీనికంటే గ్రాండ్గా కూడా చేసుకుంటారు. 2 చెరుకట్టలు తెచ్చి పెడతారు, ఇంకా ఏమేమో నైవేద్యం చేస్తారు. కానీ నాతోటైతే ఇంత అయింది. నేనైతే ఇలా చేసుకున్నానండి. మా ఇంట్లో ఇలాగే చేసుకుంటారు. దాని తర్వాత మంచిగా అన్నీ ఇలాగా దీపాంతాలు అయితే పెట్టుకున్నాను. మట్టి దీపాలు ఎన్ని కావాలో అన్ని పెట్టుకొని దీపాల కాడ కూడా మంచిగా ఎన్ని పూలు ఉన్నాయి అన్ని పూలతోటి అలంకరించుకున్నాను. అన్నీ మిగిలినాయండి పూలు. సో అయితే ఏం చేసిన అంటే అన్ని దేవుని కాడ పెట్టే కాడికి పెట్టి, తులసి కాడ పెట్టి, దాని తర్వాత ఇక్కడ పూల మన ఎక్కడనైతే దీపాలు పెట్టినా అక్కడ కూడా <clears throat> పెట్టేశాను. పువ్వులు పెట్టేసి ఇక దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇలా అన్నిటికీ దీపాలు అయితే పెట్టుకున్నానండి. మంచిగా ఎంత బాగా అనిపించిందో అసలు. మొత్తం దీపాలన్నీ పెట్టినాక తులసి కాడ ఎంతో తులసి తల్లి కాడనైతే ఎంతో కళ వచ్చింది అని అనిపించింది. అన్ని దీపాలు మళ్ళీ తల్లికి మొత్తం అలంకరించుకొని పుస్తెల తాడు వేయడము, నల్ల పూసల తాడు, గాజులు వేయడం, పసుపు కొమ్ములు మనం ఏదైతే జాకెట్ ముక్క పెట్టి మంచిగా అలంకరించుకొని చూస్తే అసలు ఎంతో అందంగా కొట్టారండి. ఎంత కళ వచ్చిందో అసలు తులసి తల్లికైతే చాలా బాగా అనిపించిందండి. ఎంత మనం ఒక్కరం ఉన్నా ఇద్దరం ఉన్నా మనతోటి అయినంతలో మనము ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే మన మనసుకు అన్నది తృప్తి అన్నది ఒకటి వస్తుందండి. తృప్తి అంటే మనకు శాంతి అనిపిస్తుంది మనసుకు. నాకు ఏంది ఇవన్నీ నేను చేసుకుంటూ ఉన్నాను పూజలు అవన్నీ పురస్కారాలు, మనకు మనసు అంతా అక్కడనే ఉంటుంది. తెల్లారు లేవంగానే దేవుని పూజలు, ఈరోజు కార్తీక పౌర్ణమి నేను ఆ పండుగ చేసుకోవాలి ఒకదాన్ని అయితే ఏంది అన్నట్టు నేను ఇవన్నీ చేసుకుంటూ ఉంటానండి. సో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఇట్లా చేసుకుంటూ. నేను ఒక్కదాన్ని ఉన్నా కూడా మెల్లమెల్లగా చేసుకుంటూ ఉంటానండి. నాకైతే చాలా ఇష్టం, ఏ పండుగ అయినా మిస్ చేసుకోబుద్ధి కాదండి. అక్క అయితే లేదు, అక్క ఉండే కానీ అక్క వసైకి పోయింది కాబట్టి ఇక నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. తర్వాత లాస్ట్కు పైన మా ఒక ఫ్రెండ్ ఉంటే తను వస్తే తనకు పసుపు కుంకుమ అయితే పెట్టానండి. అదైతే వీడియో తీయలేదు. కానీ నేనైతే ఒక్కదాన్ని ఉన్నా కూడా నాకు పూజలు చేసుకోవడం అయితే చాలా ఇష్టం, అంటే చాలా ఇష్టం. నేను ఇట్లయితే పూజలు చేసుకుంటా. ఎన్నో వీడియోలు చూస్తానండి, పూజ వీడియోలు.
ఇలాగైతే జరుపుకుంటామండి పూజ. సింపుల్ గా ఇట్లా మనకు తోచినంత చేసుకోవచ్చు మనము. మనతో కొందరు చెరుకట్టలు ఉంటాయి, అవి కూడా పెట్టుకుంటారు. కొందరు ఇష్టం, ఇక నైవేద్యం ఏదైనా పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఎంత ఉంటే అంతలా చేసుకోవచ్చు. నాతో ఎంత అయిందో నేనంత తులసి అమ్మకు ఇలా పూజించుకున్నానండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి మీరు ఎలా జరుపుకున్నారో కార్తీక పౌర్ణమి. నాతో కామెంట్ బాక్స్ లో చెప్పండి మీరు ఎలా జరుపుకున్నారో. నేనైతే ఇలా జరుపుకున్నాను. ఓకే అండి, bye bye, see you next video.